సీఎం రేవంత్ రెడ్డికి బీజేపీ ఎమ్మెల్యే Raja Singh అభినందనలు తెలిపారు. గోశాలల నిర్మాణం, గో సంరక్షణ కోసం సమగ్ర విధానాన్ని రూపొందించేందుకు ఆదేశాలు జారీ చేయడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. అలాగే గోశాలల నిర్మాణం, గోవుల పరిరక్షణ కమిటీలో సభ్యుడిగా అవకాశం ఇవ్వాలని కోరారు. గోవుల పరిరక్షణకు ప్రత్యేక ఫోర్స్ ఏర్పాటు చేయాలన్నారు. తెలంగాణలో గోవధను నిషేధించాలని సీఎం రేవంత్ రెడ్డికి Raja Singh విజ్ఞప్తి చేశారు.
నిన్న ముఖ్యమంత్రి గారు ఒక మంచి మీటింగ్ పెట్టుకున్నారు ఆల్ ఆఫీషియల్స్తోని. ఆ మీటింగ్లో గోశాలలు, మోడల్ గోశాలలు కట్టడానికి ల్యాండ్ కూడా ఐడెంటిఫై చేసుకున్నారు. ఒక మంచి ప్లాన్ అయితే చేసుకున్నారు. నేను మా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి ఒక రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నా, సిటీలో కూడా ఎక్కడైనా చాలా పెద్ద లైన్ ఉంటే అక్కడ కూడా ఒక పెద్ద మోడల్ గోశాల కట్టాలని నా ఒక నివేదిక. అదేవిధంగా మీరు గౌశాలలు అయితే కట్టడానికి ఒక మంచి ప్లాన్ చేస్తున్నారు, కానీ దాంట్లో ఆవులని, దొడలని, ఎద్దులని ఎక్కడ నుంచి తీసుకొని వస్తారు అది కూడా చెప్పాలని నా ఒక నివేదిక. ఎందుకంటే ఇవాళ మన తెలంగాణలో ఆంధ్ర నుంచి కానీ, ఒడిశా నుంచి కానీ, మహారాష్ట్ర నుంచి కానీ, కర్ణాటక నుంచి కానీ, వేరే వేరే రాష్ట్రం నుంచి చాలా పెద్ద ఎత్తున ఆవులు, దొడలు, ఎద్దులు స్లాటర్ హౌస్కి కటింగ్కి వస్తున్నది ఇల్లీగల్గా. దాని గురించి మీరు ఏం ప్లాన్ చేసినారు? మీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏమున్నది?